రక్తం చెప్పండి సార్.
మీరు ఎవరిని మొన్న ఫోన్ చేశారు?
ఎప్పుడండి?
నిన్న మొన్న చేశారు సార్, నేను ప్రయాణంలో ఉండి ఫోన్ ఎత్తలే.
నిన్నో మొన్ననా?
అవును సార్, మిస్డ్ కాల్ ఉంది.
మీ పేరేంటండి?
నేను రాధా మనోహర్ సార్.
ఓహోహో, మీరా? ఆ, ఏం లేదండి, మీరు కొంచెం బాగా చెప్తూ ఉంటారు కదా, అందుకోసమే మాట్లాడదామని ఫోన్ చేసాం.
సార్ సార్ ఏ ఊరండి?
ఏంటండి?
ఏ ఊరు నుంచి అండి మీరు?
మాదా అండి గుంటూరు.
సార్ గుంటూరు. మీ పేరండి?
నా పేరా అండి ప్రభుదాస్ అండి.
సార్ ఏమండి?
ప్రభుదాస్.
ఇందులో సాగర్ అని పడింది అందువలన. ఓకే సార్, మీ అబ్బాయి పేరు సాగర్, మీ ప్రభు.
అవునండి, అది మా కొడుకు పేరు.
ఓకే, చెప్పండి సార్.
ఏం లేదండి, మీరు కొంచెం యూట్యూబ్లో మామూలుగా ఛానల్లో కనిపిస్తూ ఉంటారు కదా,
అవును సార్,
బైబిల్ గురించి మామూలుగా చెత్త గ్రంథం అంటా ఉంటారు కదా,
అవును సార్.
మరి మీ చెత్త గ్రంథం అలా అనడం కొంచెం నచ్చక మీకు ఫోన్ చేశానండి.
Thank you sir, thank you.
ఉమ్, అది సార్, ఎవరి గ్రంథాలైనా కానీ మనం ఒకరిని అనే ముందు కొంచెం ఆలోచించాలి కదా సార్.
ఈ మాట ఎవరో చెప్తే బాగుంటుంది అంటారు? అలా అనడం నేర్పించిన వాడికి చెప్పాలి కదా. ఇప్పుడు విగ్రహారాధకులను ఏం చేయాలని చెప్పింది బైబిలు?
ఒక్క నిమిషం.
విగ్రహారాధకులను ఏం చేయమని చెప్తుంది బైబిలు?
ఏంటండి?
విగ్రహారాధకులు ఎక్కడికి వెళ్తారని చెప్తుంది బైబిలు?
విగ్రహారధికులు అంటే బైబిల్లో విగ్రహారాధన గురించి అంటండి, విగ్రహానంగా ఒక బొమ్మనో దాన్ని చూసుకోవడమే కాదు కదండి, దేవుడి కంటే ఎక్కువగా దేన్ని ప్రేమిస్తావో దాని విగ్రహారాధన కిందకి వస్తుంది.
ఎవరి మీనింగ్స్ వాళ్ళకి, ఎవరి ఫీలింగ్స్ వాళ్ళకి ఉంటాయి, అది అప్ టు దెమ్. అది కాదు పాయింట్ ఇక్కడ. విగ్రహారాధకులు నరకానికి వెళ్తారు బైబిల్లో రాశారు లేదా?
అంటే దేవుణ్ణి పూజించాలని ఉంది సార్, మానవుడి చేతుల దాన్ని ఏది పూజించినా అది దేవుని కంటే.
సార్ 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 పోనీ ఇప్పుడు ఎవరు, పోనీ అకార్డింగ్ టు బైబిల్ ఎవరు నరకానికి వెళ్తారు చెప్పండి?
అవును సార్, అవును సార్, విగ్రహారాధకులు, వ్యభిచారకులు, నరహంతకులు వెళ్తారు సార్.
ఎవరు ఎవరు ఇంకా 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 డీటెయిల్డ్గా చెప్పండి. విగ్రహారాధకులు ఇంకా ఎవరెవరు వెళ్తారు?
చెప్పాను కదా సార్, నరహంతకులు వ్యభిచారకులు వెళ్తారని చెప్పారు.
అంటే ప్రపంచంలో క్రైస్తవులు నైంటీ నైన్ పర్సెంట్ అంతా నరకంలోనే ఉంటారు.
ఆ, సార్ అది వాళ్ళ మనసాక్షిని బట్టి ఉంటుంది సార్.
సార్ నా మనస్సాక్షి మీ మనస్సాక్షి అంటే ఎవరికాడు కోర్టు తీర్పించుకున్నట్ట అండి?
అంటే ఎవరు మనసాక్షి వాళ్ళు అంటే క్రియలు కనిపిస్తాయి కదా సార్.
కాదు సార్, అలాగా సార్. ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ?
బ్రిటిష్ మంచిగా నువ్వు మనం ఎట్లా చే- చెప్పగలం సార్?
కాదు సార్, మన దేశంలో ఆరు లక్షల మంది పైగా స్వతంత్ర వీరుల్ని ఉరితీసిన లుచ్చా కొడుకులు, ఈ దేశంలో సంపదను ఎత్తుకుపోయిన వారు, కొన్ని లక్షల మంది ఆడవాళ్ళ మానాలు ప్రాణాలు తీసిన వాళ్ళు. ఆ లుచ్చాగాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ?
అవును సార్, వాళ్ళు చెడ్డోళ్ళే సార్.
అయితే అకార్డింగ్ టు బైబిల్ ఈ బ్రిటిష్ వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు సార్?
ఆ, నరకానికి వెళ్తారు సార్.
మీరేమో నీతి ఉంది మీ దగ్గర, అందుకని నిజం చెప్పారు. కానీ వాడి పేర్లు అవి నాకు తెలియదు.
ఆ, ఒక్క నిమిషం సార్, మీరు తప్పు, మీరు మీరు ఎందుకు అనుకుంటున్నారు?
కానీ సార్ సార్ ఒక క్షణం సార్, నేను పూర్తి చేస్తా ప్లీజ్.
బ్రిటిష్ వాళ్ళే క్రైస్తవులు, బ్రిటిష్ వాళ్ళు కాని వాళ్ళు క్రైస్తవులు కాదంటారా?
కాదు, నేను పూర్తి చేస్తాను సార్. వాడు ఎవడో నాకు పేరు తెలియదు, వాడు ఎడ్వర్టో గెడ్వర్టో, ఈ బ్రిటిష్ వాళ్ళు మన ఆత్మీయ తల్లిదండ్రులు అని చెప్పాడు వాడు.
లేదు సార్, బ్రిటిష్ వాళ్ళే ఆత్మీయతలు అంటే వాళ్ళు చెప్పే వాక్యాన్ని బట్టి, వాళ్ళు చెప్పిన వ- వచనాలను బట్టి, వాళ్ళు చెప్పిన బోధన బట్టి విశ్వసించి ఆత్మీయతలు అన్నారే కానీ ప్రతి ఒక్కరిని బ్రిటిష్ వాళ్ళే అని లేదు కదా.
కాదు సార్, బ్రిటిష్ పో ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్పండి, న్యాయబద్ధంగా బ్రిటిష్ వాడు ఈ దేశాన్ని దోచుకున్న లత్కోరుగాడు, వాడు మనకి శత్రువు, అందుకే మనం వాడిని ఇక్కడ నుంచి తరిమాం.
క్రీస్తుని పోలిన
వాడు మన మన దేశాన్ని దోచుకున్నవాడు.
హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకుంటాను సార్. వాడికి బుద్ధి లేకుండా చేశాడు ఆ రోజు.
ఏమండి ఏమండి
వాడికి ఆ రోజు మా బ్రిటిష్ వాళ్ళ గురించి చెప్తున్నాను సార్. ఆ రోజు వాడికి బుద్ధి లేకుండా చేశారు. ఆ వారికి అదే కనుక బుద్ధి ఉండి దేవుని ప్రేమ, దేవుని కరుణ అవి అలా దేవుని మనసు కలిగి ఉంటే కనుక వాడు ఆ పని చేయ చేసేవాడు కాదు
thank you sir, thank you sir. అయితే ఇప్పుడు మరి ఆరు లక్షల మంది ఈ భారతీయుల్ని, స్వతంత్ర వీరుల్ని వాడు చంపాడు, ఉరి తీశాడు, మనకి చరిత్ర సాక్ష్యం. అంటే కొన్ని పేర్లు తెలుసు, ఏదో భగత్ సింగ్ కాదు సార్, ఒక్క నిమిషం నేను పూర్తి చేస్తా.
సార్. నేను నేను ఒకటి నేను ఒకటి ఇస్తాను సార్.
భగత్ సింగ్ లాంటి వాళ్ళని భగత్ సింగ్ లాంటి వాళ్ళని ఎంతోమందిని ఉరి తీశారు కదా, భగత్ సింగ్ లాంటి వాళ్ళని ఎంతోమందిని ఉరి తీశారు కదా.
సార్ ఒక్క ఒక్క సెకండ్ అవుతారా సార్? ఒక్క సెకండ్.
ఈ భగత్ సింగ్ లాంటి వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు sir according to the Bible?
రెడీ sir, ఒక్క నిమిషం సార్. సార్ ఇప్పుడు చెప్పండి సార్, నేను కొంచెం డిస్టర్బ్ అయ్యాను పక్కన.
చెప్పండి, మీరు చెప్పండి. మీరే చెప్పాలి, నేను వింటున్నా, మీరు చెప్పండి, నేను వింటున్నా.
చెప్పండి సార్. లేదు సార్, ఇంతకు ముందు చెప్పారు కదా, అది చెప్పండి మళ్ళీ వింటాను అన్న.
భగత్ సింగ్ లాంటి వాళ్ళని ఎంతోమందిని ఉరి తీశారు కదా ఈ బ్రిటిష్ బాడుకో. వీళ్ళు ఈ ఈ భగత్ సింగ్ లాంటి వీరులందరూ ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు బైబిల్ నమ్మినోడు బ్రిటిష్.
సార్ నేను దానికి దానికి కొన్ని సమాధానం చెప్తాను సార్.
సార్ సార్ మీ ప్రశ్న
కొన్ని నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మీరేమన్నారంటే ఇప్పుడు పెద్ద పెద్ద వారి మన భారతదేశాన్ని స్వతంత్రం తీసుకొచ్చిన యోధులు ఉన్నారు, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తారు అని అంటున్నారు కదా.
చెప్పండి చెప్పండి. అవును సార్.
అవును సార్, వాళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారంటే ఒకటి, వాళ్ళు దేవుని అంగీకరించి ఉంటే, వాళ్ళు పరిశుద్ధంగా జీవించి ఉండుంటే, ఓకేనా సార్? సార్ వాళ్ళు కూడా పవిత్రమైన మనసు కలిగి ఉండుంటే, నిజమైన దేవుణ్ణి అంగీకరించి ఉండుంటే వాళ్ళు ఖచ్చితంగా పరలోకం వెళ్తారు సార్.
ఇప్పుడు అన్నీ అంటే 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 అని అన్నారు మీరు, అంటే గాలిలో మాటలు.
సార్
ఉదాహరణకి ఇప్పుడు మీ తాతగారు పనికి మాలినోడు లేదా గొప్పవాడు, ఈ రెండిట్లో దేనికి మీరు ఓటేస్తారు?
మా తాత గొప్పవాడు లేదా పనికిమాలిన వాడు అని అనాలంటే ముందు ఆయన క్రియలు నేను చూడాలి సార్.
ఈ రెండిట్లో మీరు చూడలేరు కదా సార్ మీ తాత ముత్తాతల్ని.
చూడలేదు కాబట్టి వాళ్ళ గురించి నేను క్లియర్గా చెప్పలేను సార్. అందుకే మీకు ఉదాహరణగా చెప్పాను.
అంటే ఇప్పుడు మీరు చూడలేద చూడలేదు కాబట్టి మీరన్నీ డౌట్ఫుల్.
డౌట్ఫుల్ ఏం లేదు సార్, బైబిల్ క్లియర్ గా చెప్తుంది ఈ ప్రవర్తన కలిగిన వాడు ఆడికి వెళ్తాడని చెప్తున్నారు.
ఏ ప్రవర్తనది?
సో ఆ సార్ మనిషి మనిషి దేవుడు దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మనుషుడు కూడా పరిశుద్ధుడై ఉండాలి.
ఏ ప్రవర్తన కాదు సార్. ఓకే. ఇప్పుడు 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 మీ తా మీ తాతగారు పరిశుద్ధుడో సార్ సార్
హండ్రెడ్ పర్సెంట్ సార్. దేవుడు దేవుడు తన పోలిక చొప్పున నరుణ్ణి తయారు చేసుకున్నాడు. దేవుడు పరిశుద్ధుడై ఉన్నాడు ప్రకారం మానవుడు కూడా పరిశుద్ధుడిగా ఉండాలి.
సార్ సార్ సాగర్ గారు, మీ తాతగారు పరిశుద్ధుడు కాదని మీ డౌటా?
కాబట్టి సార్ చెప్పండి సార్.
సార్
మీ తాతగారు పరిశుద్ధుడు కాదని డౌటా?
సార్ మా తాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా కళ్ళ ముందే అది తిరగడు కదా.
ఏమండి
ఇప్పుడు మా తాతగారు చనిపోక ముందు, హలో సార్ వినిపిస్తుందా?
సార్ వింటున్నా సార్ వింటున్నాను సార్.
ఇరవై నాలుగు గంటలు ఆయన కరెక్ట్గా పరిశుద్ధంగా జీవించాడు లేదా ఆయన పాపాలు ఒప్పుకున్నాడు అన్న సంగతి నాకు తెలియదు కదా, ఎందుకంటే నేను పుట్టక ముందు ఆయన చచ్చిపోయాడు.
అవును కదా. ఇప్పుడు ఆయన ఏ లోకంలో ఉండొచ్చో మీరు చెప్పలేరు.
సార్ చెప్పలేను సార్.
పోనీ అంతవరకు మధ్యస్థం.
అది అది ఇంకోటి చెప్పగలను, అది దేవునికి ఆయనకి తెలిసి ఉండాలి ఖచ్చితంగా
ఇప్పుడు ఇప్పుడు మీరేమో ఇలా చెప్పారు, కాస్త న్యాయంగా మనం ఆలోచించడానికి ఒక ఛాన్స్ ఉంది. కానీ ఒక మూర్ఖుడు ఎక్కడో నల్గొండ నుంచి చేశాడు, వాళ్ళ నాన్నగారు ఎక్కడుంటారంటే నరకంలో ఉంటాడు అన్నారు.
సార్. సార్
ఏ ఎందుకు అన్నా అంటే మా దేవుడిని నమ్మలేదు కాబట్టి అన్నాడు.
సార్ సార్
ఇప్పుడు మీ మీ తాతగారు నమ్మారండి మీరు నమ్మిన దేవుణ్ణి?
సార్ మా తాతగారు నమ్మారు, మా నాన్నగారు నమ్మారు, నేను నమ్మాను, నా కొడుకు కూడా నమ్మారు సార్.
మీ నా మీ నాన్నగారు ఉన్నారండి భూమి మీద?
సార్ మా నాన్న చనిపోయారు సార్. మా నాన్న యేసుప్రభుని నమ్మారు, బాప్తీసం తీసుకున్నారు, చనిపోయారు సార్.
ఎన్నాళ్ళ క్రితం చనిపోయారు నాన్నగారు?
మా నాన్నగారు చనిపోయి కూడా దగ్గర దగ్గర ఒక నైన్టీన్ ఇయర్స్ అవుతుంది సార్. నాన్నగారు యేసుప్రభుని నమ్మారు, బాప్తీసం కూడా తీసుకున్నారు. నేను చూసినంత ప్రకారంగా దేవుని పరిచర్యలోనే కొన్నాళ్ళుగా ఉన్నారు.
నాన్నగారి పేరు సార్? సార్ సార్ నాన్నగారి పేరు?
నమ్ముకున్నారు. నాన్న పేరే మన ప్రకాష్ సార్.
ప్రకాష్ గారి అబ్బాయి మీరు, మీ అబ్బాయి సాగరు. తాతగారి పేరు సార్?
సార్ వెంకటే వెంకటేశ్వర్లు సార్.
తాతగారి పేరు? ఇప్పుడు వీ మీ తాతగారు కూడా బాప్తిజం తీసుకున్నారని మీరు చెప్పారు.
అవును సార్.
మరి ఇప్పుడు మీ వంశంలో నలుగురు అంటే మీరు, తాతగారు, నాన్నగారు, మీ అబ్బాయి, ఇంతవరకు మీరు చెప్పగలరు.
మా తాతగారు, నాన్నగారు, నేను, నా కొడుకు.
మరి వెంకటేశ్వర్లు గారు వాళ్ళ నాన్నగారు బాప్తిజం తీసుకోలేదు కదా సార్?
అవును సార్. వెంకటేశ్వర్లు వాళ్ళ నాన్నగారు బాప్తిసం తీసుకోలేదు. మరి తను నమ్మ నమ్మలే, యేసుప్రభు నమ్మాడో నమ్మలేదో తెలియదు కదా సార్.
అలాగే సార్. ఇప్పుడు నేను ఉన్నాను సార్.
ఒక్క నిమిషం సార్. ఒకటి, మా నాన్న మా తాత వాళ్ళ నాన్నగారు బాప్తిసం తీసుకున్నారా లేదా, లేక యేసుప్రభు నమ్మారా లేదా అనే విషయం మా నాన్న అడుగుంటే తెలిసేది బహుశా.
అంటే మీ తాతగారు బాప్తిజం తీసుకున్నారని మీరు చెప్పారు,
అవును సార్, మా తాతగారు బాప్తిసం తీసుకున్నారు,
అది ఎవరు చెప్పారు మీకు?
అది మా నాన్నగారు చెప్పారు.
ఆహాహా. సరే. ఇప్పుడు పోనీ మీ పోనీ మీ ఇంట్లో మీ తాత కూడా వదిలేద్దాం సార్. మా తాతగారు, ఏ మా ముత్తాత గారు, మా నాయనమ్మ, మా నాయనమ్మ, మా తాతయ్య, మా నాన్నగారు, మా అమ్మగారు, నేను అంతా మాకు తెలుసు కదా, నేను చూశాను కదా.
మీ మీ సార్ చెప్పండి.
మరి మా తాతగారు లేరు, మా నాయనమ్మ లేదు, మా అమ్మమ్మ లేదు, ఆ తాతయ్య లేరు, ఓ పెద ఇద్దరు పెద్దనాన్న లేరు, ఒక మావయ్య లేరు.
సార్
వీళ్ళందరూ ఎవరూ క్రైస్తవానికి సంబంధం లేదు. వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారు సార్?
సార్
అంటే ఊరికే కొన్ని ఉదాహరణ చెప్పి ఎలా కోట్ల మంది ఉన్నారు.
సార్
కొన్ని కోట్ల మంది ఉన్నారు. వీళ్ళు ఎవరో బాప్టిజం తీసుకోలేదు, వీళ్ళు ఎక్కడికి వెళ్తారు?
సార్ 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 నేను కూడా ఒక ఉదాహరణ చెప్తాను సార్. ఏదైనా కంపెనీలో జాయిన్ అయితేనే మనకు జీతం వస్తుంది సార్, లేదా ఏదైనా పనికి వెళ్తేనే మనకు కూడా జీతం వస్తుంది.
అలా కాదు సార్, ఇప్పుడు మీ తాతగారి గురించి
మీరు చెప్పేది ఇది, మీరు చెప్పేదానికి ప్రకారంగా నేను చెప్తున్నాను. యేసు ప్రభుకి సంబంధం లేదు. నేను వాళ్ళు చర్చికి వెళ్ళే వాళ్ళు కాదు, వాళ్ళు కొంచెం అన్యులుగా చెప్తున్నారు మీరు.
అన్యులంటే ఏంటండి?
సార్ అన్యులు అంటే యేసుక్రీస్తుని ప్రభుని అంటే నిజమైన దేవుణ్ణి ఎరగని వారే కదా సార్.
ఆహా, అంటే యేసు ఏమండి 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 యేసు నమ్మని వాళ్ళు అన్యులు.
అంటే నాకు తెలిసిన ప్రకారం చెప్తున్నాను సార్. చెప్పండి సార్. అన్యులు అంటే ఇప్పుడు మనం ఒక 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 వేలో వెళ్తున్నామంటే అవే తెలియని వాళ్ళే కదా సార్. అన్యులు అంటే వారు తెలియని వారు అని అర్థం
మీ అంటే మీ మీ ఇప్పుడు క్రైస్తవులకు అన్యులు ఎవరు?
సార్.
క్రైస్తవులకు అన్యులు ఎవరు?
క్రైస్తవులకి అన్యులు అంటూ ఒకరని లేదు సార్. క్రైస్తవులకి ఇప్పుడు యేసు ప్రభుని నమ్మవారు సార్ ఒకటి తన తన పరిశుద్ధతకి లేని వాడు అందరూ అన్యులే సార్.
క్రీస్తు నమ్మని వాళ్ళు. ఏమంటే స్ట్రైట్గా చెప్పాలంటే క్రీస్తు కాదు సార్, క్రీస్తు నమ్మని ప్రతివాడు క్రైస్తవులకు అన్యుడు. ఏమంటే ఇది కరెక్ట్ కదా?
పరిశుద్ధత లేని వారు అన్యులు సార్.
పరిశుద్ధత అంటే ఏంటండి according to Bible?
According to Bible sir, జారత్వము, వ్యభిచారము సార్, ఈ ఒక మనిషిలో దైవ గుణాలు అయితే ఏవైతే ఉండవో వాళ్ళందరూ అన్యుల లెక్కనే వస్తుంది కదా సార్.
అంటే ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ వైన్ తయారు చేసేది క్రైస్తవ దేశాలే, ఎక్కువ వ్యభిచారం చేసేది క్రైస్తవులే, ఎక్కువ
Wine sir wine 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 తయారవుతుందంటే అది మత్తుకు సంబంధించింది కాదు కదా సార్.
కాదు సార్. పోనీ ఇప్పుడు వైన్ తాగే ప్రతి క్రైస్తవుడు పరిశుద్ధుడు కాదు, వ్యభిచారం చేసే ప్రతి వాడు క్రైస్తవుడు పరిశుద్ధుడు కాదు. ఇప్పుడు ప్రపంచంలో సార్ సార్ మీరే మీరు మీరు అన్నారు, నేను పూర్తి చేస్తున్నా.
హండ్రెడ్ పర్సెంటేజ్ సార్ మీరు చెప్పేది హండ్రెడ్ పర్సెంటేజ్ దేవుడు ఒకటి
ఒక్క నిమిషం, నో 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 మీరు అన్నారు కదా, ఒక్క నిమిషం పూర్తి చేయనివ్వండి. ఇప్పుడు మీరు చెప్పే ప్రకారంగా ప్రపంచ దేశాల్లో ఏ ఏ దేశాల్లో వ్యభిచారం ఎక్కువ ఉందో, ఏ ఏ దేశాల్లో మాంసభక్షణ ఎక్కువ ఉందో, ఏ ఏ దేశాల్లో జారత్వం ఎక్కువ ఉందో, ఏ ఏ దేశాల్లో డ్రగ్స్ వాడకం ఎక్కువ ఉందో మీరు ఒకసారి స్టాటిస్టిక్స్ చూడండి.
సార్ చెప్పండి
అందులో క్రైస్తవ దేశాలే తోపుగా ఉన్నాయి. అయితే వాళ్ళందరూ కూడా మీరు చెప్పే ప్రకారం మీరు చెప్పే ప్రకారం వాళ్ళు ఎవరూ కూడా పరలోకం వెళ్ళరు.
సార్ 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 ఒక చిన్న మాట చెప్తుంటారా సార్?
చెప్పండి సార్.
సార్ సార్ మీరు చెప్పారు క్రైస్తవ దేశాలు క్రైస్తవులు ఎక్కువగా వచ్చారు. ఓకే సార్, దాని గురించి నేను ఒక చిన్న మాట చెప్తాను. అసలు క్రైస్తవుడు అంటే నా దృష్టిలో
ఏమండి సాగర్ గారు, ఏం పేరు మన ఏం పేరు ప్రభు గారు, Prabhudasa, ఏం పేరు మీ పేరు?
ఒక సార్ ఒక మాట నాది కంప్లీట్ చేయండి sir. Sir let me complete sir, one second sir. Sir నా పేరు ప్రభుదాస్.
ప్రభుదాస్ గారు, మా మీ దృష్టి నా దృష్టి కాదు sir.
చెప్పండి
According to the Bible, according to the Bible మీరు మాట్లాడండి.
sir. అకార్డింగ్ టు బైబుల్ నేను చెప్తున్నా సార్, అకార్డింగ్ టు బైబుల్ గురించి చెప్తున్నాను, వినండి. నాది కాదు బైబుల్, బైబుల్ ఏం చెప్తుందో దాని ప్రకారం వెళ్ళాలి. నేనేం చెప్తాను నువ్వేం చెప్తున్నా అనేది కాదు సార్.
చెప్పండి. మీరు నా దృష్టి అన్నారు, అలా కాదు, చెప్పండి.
బై బై సార్ బైబిల్ విషయం వచ్చేసరికి దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నవాడు, దేవుని పోలి నడుచుకున్నవాడు సార్, ఈ లెక్కలో ఉన్నవాడే క్రైస్తవుడు.
మిగిలిన వాళ్ళు వాళ్ళు మాత్రమే పరలోకం వెళ్తారు.
అంతే సార్. దేవు ఒకవేళ నేను క్రైస్తవుని అని చెప్పుకుంటూ లోకానుసారంగా తిరిగేవాడు కూడా క్రైస్తవుడు కాదు.
ఏమండి, వాళ్ళు మాత్రమే. సరే, ఇప్పుడు మీ మీ ప్రకారంగా మాట్లాడదాం. ఇప్పుడు మరి మన దేశం కోసం మరణించిన వాళ్ళల్లో లక్షల మంది ఎవరు కూడా క్రైస్తవులు కాదు, ఒక్కడు కూడా క్రైస్తవులు కాదు.
అవును సార్.
వీళ్ళంతా విగ్రహారాధన చేసిన వాళ్ళే. ఓ సుభాష్ చంద్రబోసు, ఓ భగత్ సింగ్, ఓ అల్లూరి, ఓ సార్ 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 నేను మీరు మాట్లాడేది నేను విన్నాను, మీరు చెవులు వాడాలి, మీరు చెవులు వాడాలి సార్.
ఏమో సార్, మీరు ఆ టైంలో ఉన్నారా ఏమో, ఏమో ఆ టైంలో నిజమేమో తెలుసుకున్నారేమో, మీరు ఎలా అంటారు?
నేను మీ మాటలు విన్నాను, మీరు వినాలి. ఒక అల్లూరి, ఓ భగత్ సింగ్, ఒక తిలక్ గారు, ఓ గాంధీ లేదా ఓ పటేల్ గారు, ఇలా ఎంతోమంది అసలు క్రైస్తవ సంబంధం లేకుండా విగ్రహారాధన చేస్తూ వాళ్ళు చక్కగా ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా జీవించి మరణించారు.
చెప్పండి.
అసలు సంబంధం లేదు.
సార్
ఓ పటేల్ గారు ఉన్నారు, సోమనాథ్ గుడి దగ్గరుండి కట్టించారు.
సార్
ఇలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
అవును సార్.
పటేల్ గారు ఎక్కడికి వెళ్తారు? పోనీ ఆయన ఒక్కడి గురించి చెప్పండి.
సార్ నేను చెప్తాను వినండి సార్. బైబిల్ ప్రకారంగా అయితే నీతిగా బతికిన అందరూ పరలోకానికి వెళ్తారు సార్.
ఓ అంటే ఇప్పుడు మన జాతీయవాదులు అంటే ఏం లేదు సార్, ఎవడో ఒక పాపి, వాడి పేరు రాంబాబు, వాడు ఏమన్నాడంటే అంబేద్కర్ లేదు లేకపోతే పటేల్ లేదు, ఎవడైనా సరే మా దేవుడిని నమ్మకపోతే వాడు నరకమే అన్నాడు సార్.
ఎవరెవరండి సార్? సార్ ఒక్క ఏమన్నారు సార్? ఒకటి, నీతి నిమిత్తం హింసించబడిన వాళ్ళందరూ దేవుని కుమారులే సార్. దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు, బైబిల్ చెప్తుంది.
సరే, ఇప్పుడు మీరు టాపిక్ నీతి అన్నారు కాబట్టి నీతి డెఫినేషన్ చెప్పాను సార్.
ఆ సార్ నేను ఒకటే చెప్తున్నా sir, Bible according to Bible చూడండి, నీతి నిమిత్తం హింసించబడ్డవారు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకుంటారు.
ప్లీజ్ సార్, అది నాకు విన్నాను ప్రభు గారు.
అకార్డింగ్ టు బైబిల్ ఏం చెప్తున్నా సార్?
అంటే నీతి అంటే డెఫినేషన్ సార్, అంటే this is called నీతి అని చెప్పదగింది.
sir నీతి అంటే చెప్పాలా సార్, ఎక్స్ప్లెయిన్ చేయమంటారా? నీతి అంటే
ప్లీజ్ సార్, నీతి అంటే ఏంటి
నీతి అంటే ఏంటి అంటే సార్, సత్యాన్ని సత్యాన్వేషణ గురించి పాటుపడ్డవాడే నీతిమంతుడు సార్.
అంటే వాడు సర్టిఫికెట్లో ఒకలాగా బయట ఒకలాగా ఉండొచ్చు. ఏ బయట పేరు అదే చర్చిలో జాన్బాబు, బయటకు వస్తే రాంబాబు,
అది నేను ఇందాకే చెప్పాను సార్, దాని గురించి దాని దాని సార్ వన్ సెకండ్, దాని గురించి నేను ఇందాకే చెప్పాను. నేను క్రైస్తవ దేవుని ఆజ్ఞల ప్రకారం నడుచుకున్న వాడే క్రైస్తవుడు అని చెప్పాను నేను ఇందాకే చెప్పాను.
రాజ్యాంగబద్ధంగా ఉండడు. అదే కదా సార్ నీతి అంటే? కాదు సార్, ఇప్పుడు మీరు చెప్పే ప్రకారంగా ఎవడైతే చర్చిలో జాన్బాబు బయట రాంబాబు ఉంటాడో వాడు నీతిమంతుడు కాదు, అంతే కదా సార్?
ఏమంటారు?
బయట చర్చిలో జాన్బాబు అని చెప్పుకుంటాడు, బయట రాంబాబు అని చెప్పుకుంటాడు, బ బయట ఏమో క్రిస్టియన్ అని చెప్పుకుంటాడు, సర్టిఫికెట్లోనేమో హిందూ అని ఉంటుంది.
అని
వాళ్ళు ఎవరు నీతిమంతులు కాదు.
ఆ పేర్లు పేర్లు మార్చుకున్నంత మాత్రం క్రైస్తవుడు కానీ కాదు సార్.
నేను అనేది మీరు నీతి అన్న నీతి గురించే, ఇక్కడ పేర్ల గురించి కాదు, నీతి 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 సార్, నీతి గురించి ప్రభుగారు, నీతి నీతి ప్రకారం మీరు చెప్పిన నీతి ప్రకారంగా వా ఎవడైతే బయట పేరు లోపల పేరు, బయట ప్రవర్తన లోపల ప్రవర్తన, సర్టిఫికెట్లో ఒకలాగా బయట ఒకలాగా, చర్చిలో ఒకలాగా బయట ఒకలాగా ఉంటాడో వాడు నీతిమంతుడు కాదు, అంతేగా?
అవును సార్, నీతి మంచి చెప్తున్నాను. ఇప్పుడు ఒకటి సార్, ఇప్పుడు ఒకటి హలో sir hundred percent sir.
Thank you.